Hello friends, welcome back to my channel global Girisham. మనసు కవి ఆత్రేయ రాసిన మనసున్న మనిషికి సుఖము లేదంతే అనే లైన్లో ఎంతటి జీవిత సారం ఉందో కదా. జులాయిగా తిరిగే చిన్నబాబుకి ప్రేమని పంచి మనిషిని చేసి తర్వాత ఆస్తుల అంతరాల కారణంగా దూరమయ్యి పీకల్లోతు దుఃఖంలోకి నెట్టేసిన ప్రేమ కథ పేరు ప్రేమ్ నగర్. పులిరాజు అనే బజార్ రౌడీలోని మానవత్వం ఉందని గుర్తించి తనని మామూలు మనిషిని చేసి ఆశలు రేపి తర్వాత దూరమయ్యి అతన్ని నైరాశ్యంలోకి తోసేసిన ప్రేమ కథ పేరు ఆరాధన. యాంగర్ ఇష్యూస్ ఉన్న శంకర్ అనే స్టూడెంట్ లైఫ్లోకి వైలెంట్ పర్సన్స్లో మార్పు తేవచ్చు అనే థీసిస్ రాసే ఉద్దేశంతో ఎంటర్ అయ్యి కావాలని కాకుండా అతని మనసును ఒక ప్రయోగశాల చేసి తనకి మంచి చేస్తున్నా అనే ఉద్దేశంతో పీకల్లోతు ప్రేమలోకి నెట్టేసి అలాంటి వైలెంట్ వ్యక్తి స్నేహాన్ని ప్రేమగా భావిస్తే వచ్చే పర్యవసానాలను అర్థం చేసుకోవడంలో విఫలమై చివరకు పశ్చాత్తాపంతో తన జీవితాన్ని కూడా నరకప్రాయం చేసుకున్న ముక్తి అనే యువతి కథే ఈ Tere ishq Mein, తెలుగులో ప్రేమ కావ్యం. ఈ సినిమా చూస్తున్నంతసేపు ఆత్రేయ గారి ఎందుకు వలచేవో ఎందుకు వగచేవో, ఎందుకు రగిలేవో ఏమై మిగిలేవో, లేనిది కోరేవు ఉన్నది వదిలేవు, ఒక పొరపాటుకు యుగములు పొగులేవు అనే మాటలే గుర్తొచ్చాయి. ప్రతి ప్రేమ కథ స్నేహం, ప్రేమ, ప్రతీకారం, త్యాగం లాంటి కోర్ ఎమోషన్ చుట్టూ తిరుగుతుంది. అలాగే ఈ కథ కూడా ప్రేమ, పశ్చాత్తాపం అనే కోర్ ఎమోషన్స్ చుట్టూరు తిరుగుతుంది. శంకర్గా ధనుష్, ముక్తిగా కృతిసను నటన గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎలాంటి గెటప్లు లేకుండా కథానుసారం జరిగే మార్పులతో క్యారెక్టర్లో వచ్చే మార్పులను, లోతైన బాధల్ని, భావాల్ని అద్భుతంగా పండించారు ఇద్దరు. ఈ సినిమాకు ఆయువు పట్టు ఏఆర్ రెహమాన్ మ్యూజిక్. ఎమోషన్ సీన్స్ను తన వోకల్స్తో, సోల్ఫుల్ మ్యూజిక్తో మరింత హృదయాలను బరువెక్కే రీతిలో కట్టిపడేశాడు రెహమాన్. కొన్ని కొన్ని సీన్స్లో నిశ్శబ్దం ఎంత అవసరమో ఈ సినిమా చూస్తే అర్థమవుతుంది. నేటి తరం మ్యూజిక్ డైరెక్టర్స్ ఈ సినిమా చూసి ఆ విషయం నేర్చుకోవాలి. మృత్యుంజయ మంత్రాన్ని తన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లో బ్లెండ్ చేసిన విధానం నన్ను ఎంతగానో మంత్రముగ్ధుని చేసింది. ప్రేమ అనే గరళాన్ని కంఠంలో నింపుకున్న శంకర్ ముక్తి అనే తను ప్రేమించిన అమ్మాయిని కాదని మరణమే తనకు నిజమైన విముక్తి అని తను చేసే ప్రాణత్యాగం. అలాగే ముక్తి తన వల్ల ఒక జీవితం, అతని కుటుంబం ప్రేమ అనే సుడిగుండంలో కొట్టుకుపోయిందని పశ్చాత్తాపంతో మందుకు బానిసై ఒళ్ళంతా విషం ఎక్కించుకుని చేసే ప్రాణత్యాగం పతాక సన్నివేశాల్లో చూస్తున్న ప్రేక్షకుల మనసులను అల్లకల్లోలం చేసేస్తాయి. ప్రేమ కథలు చాలా ఉన్నప్పటికీ ప్రశాంతమైన సముద్రాన్ని తుఫాను తాకి అల్లకల్లోలం చేసేసినట్టు తన మానాన్న తను బ్రతికే కొన్ని జీవితాల్లో ప్రేమ అనే తుఫాన్ ఎంటర్ అయ్యి వాళ్ళ జీవితాల్లో అల్లకల్లోలం సృష్టించి టాక్సిక్ ప్రేమ కథలు అప్పుడప్పుడు తలుక్కుమని వెండి తెర మీద మెరిసి అందరి దృష్టిని ఆకర్షిస్తూ ఉంటాయి. ఒక మరో చరిత్ర, ఒక సెవెన్ జీ బృందావన కాలనీ, ఒక ప్రేమిస్తేలాగే ఈ సినిమా కూడా గుండెల్లో కిలికేసినట్టు అనిపిస్తుంది. సినిమా అయిపోయిన తర్వాత కూడా ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ రూపంలో అది మనసుని హాంట్ చేస్తూ ఉంటది. ఇదండి Tere ishq Mein cinema గురించి గ్లోబల్ గిరీశం యొక్క డీటెయిల్డ్ అనాలిసిస్. మరిన్ని రివ్యూస్ అండ్ అనాలిసిస్ల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you so much.